Welcome to MANATV. కర్నూలు జిల్లా కోసిగి మండలంలో సదరమా సహనమా అన్నట్లుగా దివ్యాంగుల పరిస్థితి తలెత్తింది. రాష్ట్ర ప్రభుత్వం సదరం క్యాంపులను ఏర్పాటు చేసి ఆన్లైన్లో స్లాట్లు బుక్ చేసుకున్న వారికే ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్సలు నిర్వహించి సదరం సర్టిఫికెట్లు జారీ చేస్తారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని దివ్యాంగులు ఆన్లైన్లో సదరం కోసం స్లాట్లు బుక్ చేసుకున్న దివ్యాంగులు శనివారం ఉదయం అనంతపురం, తాడిపత్రి, ఆదోని, గుత్తి తదితర దూర ప్రాంతాల నుండి కోసిగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వచ్చారు. సదరం క్యాంపుకు డాక్టర్ రాడని ఉదయం మాకు తెలిసిందని డాక్టర్ మనోజ్ కుమార్ తెలిపారు. దీంతో దివ్యాంగులు మేము చాలా దూర ప్రాంతాల నుండి వచ్చాము, మాకు ముందుగానే డాక్టర్ రాడు అనే విషయం చెప్పొచ్చు కదా అని డాక్టర్ నిలదీశారు. దివ్యాంగులు కోసిగి ప్రభుత్వ ఆసుపత్రిలో సదరం నిర్వహించినప్పటికీ నుండి అర్హతలున్న వారికి కూడా సదరం సర్టిఫికెట్లు ఇవ్వడం లేదని వాపోతున్నారు. డాక్టర్ మనోజ్ కుమార్ జిల్లా అధికారులతో మాట్లాడి దివ్యాంగులు చాలా ఇబ్బందులు పడుతున్నారని వెంటనే సదరం నిర్వహించేందుకు డాక్టర్ని వచ్చే విధంగా కృషి చేస్తామన్నారు. దీంతో సదరం క్యాంపుకు వచ్చిన వారంతా డాక్టర్కి కృతజ్ఞతలు తెలియజేశారు.
అదే అదే నాకు.
అది లేదు సార్.
సో మాకైతే క్యాన్సల్ చేసి మాకు లెటర్ అనే ఇవ్వండి. సదరం క్యాన్సల్ చేసాము, వీళ్ళకి ఇక్కడ ఎలిజిబిలిటీ ఇవ్వలేదని మీరు నెట్లో క్యాన్సల్ చేసి, సో లోకల్ మాకు డిఎంఎన్హెచ్ఓ కానీ లెటర్ కావాలి మాకు. కన్సల్టింగ్ సార్, మీకు ఆయన పేరు, ఆయన ఆయన నాకు ఓరల్గా చెప్పినాడు రిటర్న్. నాకు నాకు ఏమి ఇచ్చినా మీరు రిటర్న్ కావాలి మాకు.
అది మళ్ళీ ఓపెన్ కాదు సార్, మాకు నెట్లోనే.
సార్, మీరు అనుకుంటున్నంత ఈజీ కాదు. ఇక్కడికి వచ్చినారు ఇప్పుడు కూడా లాస్ట్ వీక్ కూడా వితౌట్ రీజన్ క్యాన్సిల్ చేశారు. అసలు హాస్పిటల్లో సదరన్ క్యాంప్ అంటేనే అసలు ఇష్టానుసారం అయిపోయినట్టుంది, దీనికి వాల్యూ లేకుండా చేస్తున్నారు. అట్లాంటప్పుడు స్లాబ్ పెట్టడం ఎందుకు, టూ మంత్స్ ముందు బుకింగ్ ఎందుకు పెట్టడం ఇవన్నీ? వాయిస్ తీసుకో.
మంత్ బ్యాక్ చేసుకున్నాను. ఈరోజు థర్టీ వచ్చింది. నిన్న మేము తాడపత్రి నుంచి మాది ముప్పై కిలోమీటర్లు కడవకోలు సొంతూరు. కొసిగి ఒకటే అంటే ఒకటి ఇక్కడ స్లాబ్ బుక్ చేసినాము. అది నిన్న సాయంత్రం బయలుదేరి నైట్ ఇక్కడే స్టే చేసినాము. వీటికి వచ్చినాక నైట్ అంతా చంద్రబాబు వేసుకొని వచ్చే వీటికి వచ్చినాక అర్ధ గంటలో నీకు క్యాన్సిల్ అయిందంటే మా పరిస్థితి ఏమి? మళ్ళీ మేము తిరుక్కొని రావాలంటే మాకు కనీసం అంటే రెండు వందల కిలోమీటర్లు దూరం. మాకు ఏదోటి పాపకు చేసేటట్టు చూడాలి.